इधर दिल्ली को आया, ये दिल्ली से पाद यात्रा शुरू कर दिया।
जी।
हाँ, मैं पहले क्रिश्चियन था, मेरा नाम सैमसन था।
जी। सैमसन।
हाँ, एंड 10 साल के पीछे, जब 10 साल से मैं घर वापस ही हूँ।
पूरा परिवार ने करा?
हाँ, पूरा परिवार।
उससे पहले सबके क्या नाम थे, आपके क्या नाम थे पहले?
हाँ, वही थे, वही सेम।
सेम नेम थे। आपका नाम?
खाली मेरा
आप सैमसन थे पहले।
ఇప్పుడు బైబిల్లో కూడా మతం మార్చడం లేదు కదా.
హ్మ్. అవును సార్.
నాకు తెలిసి మా నాన్నమ్మ ఏం చెప్పిందంటే, ఇంగ్లీష్ వాళ్ళు కూడా మతం మార్చలే, జస్ట్ హెల్ప్ చేసిండ్రు.
హ్మ్. ఓకే. ఆ!
మన దగ్గర ఏమైతుందంటే వీళ్ళు ఇందులోకి వెళ్ళిపోయి, అంటే క్రిస్టియానిటీకి వచ్చేసి వీళ్ళు మతం మారుస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు సబ్జెక్ట్ బైబిల్ది మతం మార్చుడు లేదు ఎక్కడ. నేను 30 టైమ్స్ చదివినాను.
హ్మ్.
అసలు సబ్జెక్ట్ బైబిల్ది మతం మార్చుడు లేదు ఎక్కడ. నేను 30 టైమ్స్ చదివినాను.
హ్మ్.
అసలు అది కాన్సెప్టే కాదు.
ఓకే. అది. <laughs> నేను కూడా అదే చదివినా.
అయితే నేను ఈ ఏ పాస్టర్ని చూసినా కానీ యేసు ప్రభుని నమ్ముకోండి మీకు మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నేనేం అడుగుతున్నా అంటే, అంత మంచి జరిగినప్పుడు నువ్వెందుకు హాస్పిటల్ పోతావు?
హ్మ్.
దానికి ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర.
ఉండదు.
అంత మంచి జరిగినప్పుడు నువ్వెందుకు హాస్పిటల్ పోతావు?
హ్మ్.
దానికి ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర.
ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఓడు EX CHRISTIAN అని చెప్పుకోవటమే. 4 రోజులు చర్చికి పోయి ఒకసారి బైబిల్ తీసి చూసి, ఇక నాకు బైబిల్ మొత్తం తెలుసు, బైబిల్ 30 సార్లు చదివాను, 10 సంవత్సరాలు పాస్టర్గా ఉన్నాను అని చెప్పి ప్రతి ఓడు EX CHRISTIAN అని చెప్పుకుంటూ హిందూ మతం గొప్పదని చెప్పి క్రైస్తవం మంచిది కాదంటూ ద్వేషాన్ని వెలగక్కుతా ఉన్నారండి. వీళ్ళకి బైబిల్ గురించి కానీ, క్రైస్తవ విశ్వాసాన్ని గురించి కానీ, క్రైస్తవ నమ్మకాన్ని గురించి కానీ అసలు ఏమాత్రం అవగాహన ఉండదు అనేది మరొకసారి నిరూపితం అవుతుంది ఈ యొక్క వీడియోతో. చూడండి తప్పనిసరిగా. ఈయన 10 సంవత్సరాలు పాస్టర్గా ఉన్నాడంట, 30 సార్లు బైబిల్ చదివాడంట. మరి పాస్టర్లు ఒక ప్రశ్న అడుగుతున్నాడంట, మీకు యేసుక్రీస్తుని నమ్మితే మంచి జరుగుద్ది అంటున్నారు కదా, మరి మీరు హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు అని చెప్తే సమాధానం చెప్పలేరంట పాస్టర్లు. మరి ఈయన 30 సార్లు బైబిల్ చదివి తెలుసుకుంది ఏంటో మరి. ఇక్కడ స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి. మనం ప్రవీణ్తో DEBATE చేశాము. ఏదైతే వైద్యం చేయించుకోవద్దని బైబిల్ చెప్తుందా, హాస్పిటల్కి వెళ్ళొద్దని బైబిల్ చెప్తుందా అనే ఆ సబ్జెక్ట్ మీద మనం DEBATE చేసాం. ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి, వీడియో లింకు. తర్వాత మన కరుణాకర్ కూడా ఈ మధ్య వీడియో చేసాము. అదే కరుణాకర్కి వైద్యం చేసిన బైబిల్ అని చెప్పి ఇలాగే ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ కుటుంబంలో ఎవరో హాస్పిటల్కి వెళ్ళకపోతే ఏదో జరిగిందని క్రైస్తవ మీద విష ప్రచారం చేశారు. దానికి కూడా మనం వీడియో చేసాం, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటే చూడండి. అయితే ముఖ్యంగా బైబిల్లో అసలు బైబిల్ వైద్యానికి వ్యతిరేకమా అంటే కనుక చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14 వచనంలో లూకాను ప్రియమైన వైద్యుడు అని చెప్పి, లూకా వైద్యుడు ఆల్రెడీ దేవుడు పని చేస్తూనే ఆ శిష్యుడిగా ఉన్నటువంటి ఇతను వైద్యుడిగా ఉన్నాడు అని చెప్తా ఉంది బైబిల్. కాబట్టి వైద్యాన్ని దేవుడు కానీ బైబిల్ కానీ వ్యతిరేకించలేదు. తర్వాత మొదటి తిమోతి రాసిన పత్రిక 5వ అధ్యాయం 23 వచనం కనుక గమనిస్తే ఇక్కడ పౌలు గారు చెప్తా ఉన్నాడు తిమోతి తోటి, నీ కడుపు జబ్బు నిమిత్తము కొంచెం ద్రాక్షారసం తీసుకోమని చెప్పి కూడా క్లియర్గా రాయబడి ఉందన్నమాట. కొంచెము ద్రాక్షరసం అంటే అది ఒక హెల్దీ పానీయం, డ్రింక్గా తీసుకోమని చెప్పినటువంటి సందర్భం అనమాట. కాబట్టి ఇది. తర్వాత మనకి ఆదికాండము 50వ అధ్యాయం 2వ వచనం కనుక గమనిస్తే యోసేపు దగ్గర వైద్యులు ఉన్నట్టు కూడా మనకి క్లియర్గా మనకి బైబిల్ వచనం కనపడతా ఉంది. తర్వాత కనుక గమనిస్తే సామెతల గ్రంథం 31వ అధ్యాయం 6-7 వచనం కనుక గమనిస్తే ద్రాక్షరసము కాన్సెప్ట్ కూడా ముందు క్లియర్గా ఉంది. అంటే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ద్రాక్షరసం ఇవ్వమని చెప్పి, అలాగే ప్రాణం పోతున్న వాళ్ళకి అనస్థీషిక్గా మత్తుగా ఉండటం కోసం వాళ్ళకి మద్యం అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి బైబిల్లో. మద్యం తాగొద్దని ఉంది, తాగమని ఏ సందర్భాల్లో చచ్చిపోయే వాళ్ళకి, యుద్ధంలో మరణించే వాళ్ళకి మత్తు కోసం అనే కాన్సెప్ట్ కూడా బైబిల్లో ఉంది. కాబట్టి ప్రార్థన చేస్తే సరిపోతుంది, ఎటువంటి వైద్యం అవసరం లేదు, ఆ ట్రీట్మెంట్ అవసరం లేదు అని చెప్పి బైబిల్ ఏం చెప్పలేదు. ప్రార్థన ప్రార్థనే, వైద్యం వైద్యం, వైద్యం కూడా దేవుడిచ్చిందే. కాబట్టి ఆ వైద్యం అవసరం లేదని బైబిల్ ఏం చెప్పలేదు అయ్యా. కాబట్టి బైబిల్ సరిగ్గా చదువు, 30 సార్లు చదవటం కాదు, సరిగ్గా చదువు, మంచి చదువు అర్థమవుతుంది. తర్వాత కనుక గమనిస్తే సరే అయితే మరి ప్రార్థన చేస్తే సరిపోద్ది అని చెప్పి అని మాత్రమే కాదు, వైద్యం కూడా చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు క్రైస్తవ్యాన్ని బైబిల్ విమర్శించారు కదా, మరి ఇది హిందూ గ్రంథాల నుండి ఒక ప్రశ్న అడుగుతాం, మీరు సమాధానం చెప్పాలి. మీకు నిజంగా దమ్ము, సత్తా, శక్తి, సామర్థ్యాలు ఉంటే మీరు సనాతన ధర్మం గొప్పదని వెళ్ళారు కదా, మరి దాని ప్రకారంగా దానిలో ఉన్న ప్రశ్న కూడా అడుగుతాను, సమాధానం చెప్పాలి. చూడండి, శివపురాణం కనుక గమనిస్తే శివపురాణం రుద్ర సంహిత అధ్యాయం 11లో చూడండి, ఇక్కడ ఈ శివుని నమ్ముకుంటే అంటే సమస్త కోరికలు తీరుతాయి, రోగ దుఃఖములు నశిస్తాయి అని చెప్పి కూడా ఉంది. అంటే రోగాలు దుఃఖాలు కూడా శివుని నమ్ముకుంటే పోతాయి అని చెప్పి రుద్ర సంహితలో ఉంది. కాబట్టి మరి మీరు వైద్యం చేసుకోవాలని అవసరమా? మీరు కూడా వైద్యం మానేసేసి శివుని నమ్ముకుంటే సరిపోద్దని మేము ప్రశ్నించగలం, కానీ అలా మేము ప్రశ్నించము. కాబట్టి మీ అంత మూర్ఖులం కాదు. తర్వాత కనుక చూడండి, శివపురాణంలోనే రుద్ర సంహిత 14వ అధ్యాయంలో కనుక గమనిస్తే చూడండి, రోగ విముక్తి కోసము లింగార్చనలో చేయాలి 50,000 సార్లు అని చెప్పి లింగార్చన కాన్సెప్ట్ కూడా రాయబడి ఉంది. అంటే రోగాలు బాగుంటే లింగార్చన చేస్తే సరిపోద్ది, కాబట్టి మీకు వైద్యం అవసరం లేదు, హాస్పిటల్ అవసరం లేదని మూర్ఖపు ప్రశ్న. మరి మేము అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారో మీరు సమాధానం చెప్పాలి. తర్వాత రోగ నివారణ కోసం గన్నేరు పూలు, 1,00,000 గన్నేరు పూలతో పూజ చేయాలని చెప్పి మరి శివపురాణం ఉంది. కాబట్టి మీ రోగం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు గన్నేరు పూలతో పూజ చేసుకోండి, మీకు వైద్యం అవసరం లేదని చెప్పి మూర్ఖంగా మేము కూడా ప్రశ్నించవచ్చు అనమాట. కాబట్టి మీలాగా మేము బైబిల్ చదవకుండా మీరు బైబిల్ చదవకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టుగా మేము అలా మాట్లాడము. కాబట్టి నిజంగా మీరు మూర్ఖంగా మీలాగా మేము కూడా మూర్ఖంగా ప్రవర్తించాలంటే ఇలా హిందూ గ్రంథాలు చూపించి కూడా అనేక ప్రశ్నలు మీరు అడగొచ్చు. కాబట్టి మీ అంత మూర్ఖులు మేము కాదు. ఇప్పటికైనా జ్ఞానం వస్తుందని, బుద్ధి వస్తుందని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఇక్కడికైనా బుద్ధి తెచ్చుకోండి. తర్వాత మీరు ఏమంటున్నారంటే మిషనరీలు వచ్చి సేవ చేశారు కానీ క్రైస్తవులకు మారమని అడగలేదు. బాప్తిస్మాలు ఇవ్వటం కానీ ఇలాంటి అంత బైబిల్ ఒప్పుకోదు, అంటే మతం మార్చమని బైబిల్ చెప్పలేదు అన్నారు. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవం గొప్పతనం చూపిస్తున్నాం. తర్వాత ఆ గొప్పతనాన్ని బట్టి క్రైస్తవం ఎందుకు గొప్పదో అని తెలుసుకొని చాలామంది క్రైస్తవంలోకి వస్తున్నారు పరిశుద్ధత కోసం. అలాగే క్రైస్తవంలో జరుగుతున్న మేలులే కానీ క్రైస్తవంలోని గొప్పతనం, పరిశుద్ధత అవన్నీ చూసి క్రైస్తవంలోకి వస్తున్నారు. అయితే ఇలాగా హిందూ మతంలో ఉన్న వాళ్ళు హిందూ మతంలోనే ఉంచాలి కానీ హిందూ మతంలో ఉన్న వాళ్ళు క్రైస్తవంలోకి తీసుకురావటం అనేది, అంటే ఆ విధంగా మతం మార్చడం అనేది చేయటం బైబిల్ ప్రకారంగా తప్పు, బైబిల్లో ఎక్కడా లేదని మాట్లాడారు. నేనేది ఏంటంటే మీకు బైబిల్ గురించి మీ కనీస అవగాహన లేదు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం గమనిస్తే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. యేసు వారి వద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. సమస్త జనులను ఎవరికి? యేసుక్రీస్తుకు శిష్యులుగా చేయాలి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇవ్వాలి అని చెప్పి దేవుడి యొక్క ఆజ్ఞలు వాళ్ళు పాటించేలా చేయండి, బోధించండి అని చెప్పి మాట్లాడుతాను. ఇక్కడ గమనించండి, సమస్త జనులను శిష్యులుగా చేయమన్నాడు. అంటే గురు శిష్య పరంపర, మతం అంటే ఒక అభిప్రాయము, ఆలోచన అనే కాన్సెప్ట్ ఉంది. కాబట్టి ఏదైతే దేవుడు బోధించాడో ఆయనకి శిష్యులుగా చేయాలి, యేసుక్రీస్తు వారికి శిష్యులుగా చేయాలి. ఆ విధంగా మొత్తం ప్రచారం చేయండి అంటే ప్రచారం చేస్తే ఆటోమేటిక్గా నచ్చిన వాళ్ళు యేసుక్రీస్తుకు శిష్యులుగా అవ్వాలి. శిష్యులుగా అంటే వాళ్ళు వేరే అంతకుముందు ఏదైతే గురు పరంపరలు ఉందో దాని నుండి మార్పు చెంది ఈయనకి శిష్యులు అవ్వాలి అనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నాడు. అంటే ఇక్కడ మత ప్రచారం కానీ మత మార్పిడి కాన్సెప్ట్ కానీ లేదా? ఖచ్చితంగా ఉంది. మత మార్పిడి కాన్సెప్ట్లో స్వేచ్ఛాయుతమైనటువంటి స్వేచ్ఛగా ఎవరికి నచ్చిన మతం వాళ్ళు స్వీకరించే విధంగా ఉంది. దానికి ప్రచారం చేసుకోవచ్చు. నచ్చిన వారు మతం మారచ్చు. మతం మారేలాగా ప్రోత్సహించడం అనే కాన్సెప్ట్ కూడా బైబిల్ చెప్తుంది తప్ప బైబిల్లో లేదు అని చెప్పి ఎలా మాట్లాడతారు? బైబిల్ పట్ల మినిమం అవగాహన లేదనేది మీరు భావించాలి. మినిమం అవగాహన లేదని తెలియజేస్తా ఉన్నా మీకు. తర్వాత ఇక మతం మతం అని చెప్పి పద్దాకా మాట్లాడాను కదా, కొంతమంది క్రైస్తవులకు భేదాభిప్రాయం కలగవచ్చు. అనేది ఏంటంటే క్రైస్తవ్యం మతం కాదా, క్రైస్తవ్యాన్ని మతం అంటాం తప్ప అంటే అది ఖచ్చితంగా బైబిల్ ప్రకారం తప్పేం కాదు. ఒక తప్పుడు అవగాహనలో ఉన్నారు కొంతమంది. ఇక దీని గురించి జవాబు ఇచ్చాను, ఒక వీడియో లింక్ డిస్క్రిప్షన్లో చూడండి. క్రైస్తవ మతం కాదా అని చెప్పి ఈ లలిత్ కుమార్ గారికి కౌంటర్ చేస్తూ ఒక వీడియో చేసాము, తప్పనిసరిగా చూడండి. దీని గురించి కూడా ఎటువంటి భిన్నాభిప్రాయాలు కానీ ఎటువంటి కన్ఫ్యూజన్ కానీ లేకుండా సమాధానం క్లియర్గా దీంట్లో ఇచ్చాను చూడండి. అది విషయం మిత్రులారా, బైబిల్ వైద్యాన్ని ప్రోత్సహిస్తుంది, వైద్యం చేసుకోవద్దని నేను చెప్పట్లేదు. అలాగే ఎవరైతే చెడు మార్గంలో ఉన్నారో వాళ్ళు మంచి మార్గంలో మార్చే విధంగా ఆ మత మార్పిడి కాన్సెప్ట్ ఏదైతుందో అది చేయొద్దని బైబిల్ చెప్పలేదు. మంచి మతంలోకి మార్చే విధంగా, మారే విధంగా ప్రోత్సహించాలి అనేది కూడా బైబిల్ చెప్తున్న విషయం. కాబట్టి ఇది విషయం మిత్రులారా. వీడియో నచ్చిన వారు లైక్ చేసి, కమెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అనేకులకు షేర్ చేసి ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పండి, సత్యాన్ని తెలియజేయండి. Praise lord. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి. Praise lord.